కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ స్వామినాథన్ కు భారత అత్యున్నత పౌర పురస్కారం ప్రకటించింది. కానీ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన బీజేపీ సర్కార్ అమలు చేయలేదు. ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగితే దేశానికి అన్నం పెట్టే అన్నదాతలను దేశద్రోహులు అంటుంది, అరెస్టులు చేస్తుంది, వారి రక్తం కళ్ళ చూస్తుంది, ప్రాణాలు తీస్తుంది. దీనిపై కమలం సర్కార్ భారతరత్న ఇచ్చిన ఎంఎస్ స్వామినాథన్ కుమార్తె ఆర్థికవేత్త మధుర స్వామినాథన్ ఏమంటున్నారంటే, పంజాబ్ రైతులు ఢిల్లీ దిశగా కదులుతున్నారు. వారి కోసం హర్యానాలో జైళ్లను సిద్ధం చేశారు, బారికేడ్లు ఏర్పాటు చేశారు, అన్నదాతలను అడ్డుకునేందుకు చేయాల్సినదంతా చేస్తున్నారు. వారు రైతులే తప్ప నేరస్తులు కాదని స్పష్టం చేశారు. నేను దేశంలోని ప్రముఖ శాస్త్రవేత్తలందరినీ కోరుతున్నాను, అన్నదాతలతో మాట్లాడండి, మనం వారిని నేరస్తులుగా భావించకూడదు, సమస్యకు పరిష్కారం వెతకాలి. ఇది నా అభ్యర్థన. మనం స్వామినాథన్ను గౌరవించాలంటే భవిష్యత్ ప్రణాళికల రూపకల్పనలో రైతులను కూడా భాగస్వాములు చేయాలని సూచించింది. అట్లనే రైతుల సమస్యలను అధ్యయనం చేసిన స్వామినాథన్ కమిషన్ లో సభ్యుడిగా ఉన్న శాస్త్రవేత్త ఆర్బి సింగ్ కనీస మద్దతు ధరల కోసం భారత రైతులకు ఓ చట్టం కావాలని చెప్పారు. రైతులు తాము పండించిన పంటకు సరైన ధర పొందాలంటే ఎంఎస్పీపై కొత్త చట్టాన్ని రూపొందించాలన్నారు. అప్పుడే స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫారసులు సక్రమంగా అమలవుతాయని సూటిగా చెప్పారు. శాస్త్రవేత్తలు, ఆర్థికవేత్తలు రైతుల గురించి, ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాల గురించి ఇలా చెప్తుంటే, మరోవైపు రైతులకు మాకు కనీసం మద్దతు ధర కావాలని ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం చేస్తుంటే కషాయ సర్కారు మాత్రం రైతుల ఆదాయాన్ని మేమే పెంచినాం, వాళ్ళని మేమే ఉద్ధరించినామని దెబ్బ కొట్టుకుంటుంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో రాయండి.